హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వాక్కాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. మీలో ఎంతమందికి వాక్కాయ తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చూడడం అయితే ఫస్ట్ టైం, పచ్చడి చేయడం కూడా ఫస్ట్ టైం. ఫస్ట్ వాక్కాయలను తీసుకొని మంచిగా కడిగేసి అవి మధ్యలోకి కట్ చేయాలి. ఒక్కొక్క వాక్కాయలో ఒక్కో గింజ వస్తుంది, అవి తీసి పక్కన పెట్టేసి ఈ వాక్కాయలను కట్ చేసిన తర్వాత ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసి వాక్కాయలను దాంట్లో వేసి కొంచెం దోరగా వేయించండి. కొంచెం వేగిన తర్వాత మెత్తగా అవుతాయి వాక్కాయలు. అప్పుడు అవి తీసి పక్కన పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఆ గిన్నెలోనే పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు ఈ మూడు నూనెలో వేసి వేయించి పక్కన పెట్టేసేయండి. ఇవి వేయించిన తర్వాత మిక్సీ పట్టేసి ఫస్ట్ పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర ఇవి మిక్సీ చేసిన తర్వాత వాక్కాయ వేసి మిక్సీ చేసేయండి. అప్పుడు మన పచ్చడి రెడీ అవుతుంది. దీనికి కొంచెం పోపు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ గిన్నెలోనే కొంచెం ఆయిల్ పోసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవి వేసి పచ్చడిలో వేస్తే మన వాక్కాయ పచ్చడి రెడీ.